హాయ్ అండి. ఈరోజు నేను egg దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఎగ్ బిర్యానీకి కావాల్సిన ఎగ్స్ అయితే ఆల్రెడీ బాయిల్ చేసి కూల్ వాటర్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఎగ్ బిర్యానీకి కావాల్సినవి టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతే. ఇక్కడ ఆల్రెడీ నేను బాస్మతి రైస్ని అయితే వాష్ చేసేసి నానబెట్టేసుకున్నాను 15 మినిట్స్. దాంట్లో గీ ఇంకా బిర్యానీ కావాల్సిన మసాలా దినుసులు అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. లేదు అని అంటే అన్నం చప్పగా ఉంటుంది. ఇంకా రైస్ అయితే స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించేసుకుందాం.
స్టార్ట్ చేసేద్దాము.
టమాటాని అయితే కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవడం వల్ల గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. దానివల్ల బిర్యానీ అనేది మాత్రం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, మనకి ఎక్కువ అంటకుండా కూడా ఉంటుంది. ఇంకా బిర్యానీ అడుగంటకుండా ఉంటేనే కదా చాలా టేస్టీగా వస్తుంది. అందుకే టమాటాని అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి బిర్యానీ పైన వేసే ఉల్లిపాయలు ఫ్రై అయితే చేసుకోవాలి. కొన్నింటిని బిర్యానీలో మాత్రం అలానే వేసేసుకోవాలి. దానికోసం మనం కొన్ని ఉల్లిపాయలని ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అయ్యే గ్యాప్లో అయితే ఆల్రెడీ మనం ఎగ్స్ని అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా వాటి తొక్కలో అయితే తీసేద్దాము. ఇంకా వాటిని నేనైతే తీసేయలేదు, అవి తీసేసుకొని పచ్చిమిర్చి కట్ చేసేసి పెట్టుకుందాం. ఇంతలో అయితే అన్నం అయితే ఉడికిపోవడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అన్నం అనేది బాగా ఉడికిపోవాలి. టోటల్గా అయితే ఉడకకూడదు, 80% బాయిల్ అయితే సరిపోతుంది. ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్న అదే నూనెలో అయితే ఇంకా ఎగ్స్ని కూడా ఘాట్లు పెట్టేసుకొని అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పసుపు, కారం, ఉప్పు అయితే యాడ్ చేశాను. కానీ నేను అదైతే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా అవి బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ఆయిల్లో అయితే మనం బిర్యానీకి స్టార్ట్ చేసేద్దాము. అయితే నేను ఇక్కడ రికార్డ్ అవుతుంది అనుకున్నాను, కానీ అది రికార్డ్ అయితే అవ్వలేదు. సేమ్ అదే ఆయిల్లో అయితే నేను బగారా ఆకు ఇంకా బిర్యానీ కావాల్సిన మసాలాలు అయితే అన్నీ వేసేసాను. అంటే యాలకులు, చెక్క, పువ్వు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయిపోయాక దాంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. అల్లం కూడా ఫ్రై అయిపోయాక ఇంకా మనం మిక్సీ పట్టేసుకున్న టమాటా గ్రేవీ అయితే ఉంది కదా జ్యూసీ, దాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం ఆయిల్లో అయితే ఉడకనివ్వాలి. టమాటాలు అయితే పచ్చివి కదా, ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఉడకనివ్వాలి.
టమాటా అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు దీంట్లో మనకి టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా అంతే. నేనైతే ఎక్కువ మసాలాలు అయితే ఏమీ వేయట్లేదు. ఆల్రెడీ మనకి బిర్యానీకి కావాల్సిన మసాలాలు అయితే తాలింపులో వేసేసుకున్నాను, ఇంకా రైస్లో కూడా వేసుకున్నాను కాబట్టి సరిపోతాయి ఇంతే. ఈ టమాటా గ్రేవీలోనే ఇప్పుడు కొంచెం పెరుగు కూడా వేసేసుకోవాలి. దీనివల్ల ఇంకా టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. జ్యూసీగా మాత్రం సూపర్గా ఉంది. బిర్యానీ మాత్రం బాగా టేస్టీగా ఉంది. ఇప్పుడు పెరుగు వేసేసుకున్నాక ఇంకా కొంచెం ఉడకనిచ్చి మీకు కావాలి అనుకుంటే ఎగ్స్ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదు అని అంటే రైస్ వేసుకున్నాక కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే దీంట్లోనే గ్రేవీలోనే ఎగ్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఎందుకు అనంటే ఇప్పుడు రైస్ వేస్తాం కాబట్టి తొందరగా అడుగంటకుండా ఉంటాయని చెప్పేసి కొన్ని వాటర్ కూడా లైట్గా యాడ్ చేసేసుకొని ఇంకా రైస్ అయితే పైన నుండి వేసేసుకుంటే బాగా కుక్ అయిపోతుంది. రైస్ మాత్రం 80% అయితే అయ్యింది, ఇంతకు సరిపోతుంది. 80% ఉడికిన రైస్ని ఇంకా గ్రేవీ పైన ఒక లేయర్లా వేసేసుకోవాలి. ఇంకా దీనిపైన మీకు ఇష్టం ఉంటే food కలర్ వేసుకోవచ్చు, నేనైతే లైట్గా వేసాను. ఇంకా మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసుకొని 15 to 20 minutes medium ఫ్లేమ్లో అయితే బాయిల్ చేసేసుకుంటే వేడి వేడిగా జ్యూసీ జ్యూసీగా మీకు ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని please support my channel. Egg బిర్యానీని మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, సూపర్గా వచ్చింది. మీరు ఒకసారి టేస్ట్ చేస్తే మాత్రం మీకు తెలిసిపోతుంది టేస్ట్ ఎలా ఉందో. చూడండి ఎంత జ్యూసీగా ఉందో కదా, అస్సలు అడగంటలేదు, కింద కూడా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్. Thank you.